పదండి అమ్మాయి గారే ఏ అమ్మాయి గారే బాయ్ ఫ్రెండ్ గురించేనా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటాను అండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఎరుకుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను అండి ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా చెప్తాను ఏం వచ్చేస్తారేమేస్తారు అంతే కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు రాగానే ఎగిరికి అంతే వాడేసుకుని మనిషిగా చేశారు ఏంటి ఈ సౌండ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది కావాలే కనపడలేదు నేను నీకు కనపడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగ మూర్తి ఎవరి చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను ఇది ఫుల్ బాట్ ఇది హాఫ్ బాట్ ఇది క్వార్టర్ బాట్ లో అమ్మ నన్న కూతురు వేసిన ఈ పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోట్లేదు మందు కోసం అమ్ముకుంటున్నాను ఫుల్ బాట్ ఇది హాఫ్ బాట్ ఇది క్వార్టర్ బాట్ రండి ఇంకా స్టవ్ కట్టారా అయ్యోమ్మా మందు కొట్టడానికి డబ్బులు లేవో అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకున్నాను ఇది ఫుల్ బాట్ ఈ హాఫ్ బాట్ లో ఇది క్వార్టర్ బాబు వెళ్ళిపోతాయి బాబు ఇంకా తీసుకోండి చెప్తాను మందే మంది అసలు నువ్వు కన్న తండ్రివేనా కూతురు మంచి పోయి

క్షమించాలా క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావు అమ్మా నా పేరు అనిత అది తప్పు కాదే నేను పెయింటండి సార్ అది అసలు కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం

అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పు పోవడం మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు వచ్చే పేరేమో గానీ తన వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు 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 గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లలు లడ్డు లేదా జాము లేని ఉంది బాబు. పూలు లేని లేదా ఉంది. మాట నేను అదే అమ్మా ఏడుస్తూతారు సేవ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్ముడు జంట కందా భర్త లాగా మేఘడా వలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అని ప్లీజ్ అనిత మర్యాద తలుపు దూకేస్తా

మరి నాతో రానున్నావుగా పడుతున్నాను అయితే నా కాల్ పట్టుకోబాకా ఓకే